అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండు మంగళవారం, బహుళ తదియ, ఉదయం పది తొమ్మిది వరకు ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం పగలు రెండు పదిహేడు వరకు కలదు. సూర్యోదయం ఐదు నలభై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఆరు. వర్జ్యం రాత్రి పదకొండు ఇరవై నాలుగు నుండి పన్నెండు యాభై ఆరు వరకు కలదు. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగు ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు తదియ వెళ్ళి చవితి ఉన్నది కాబట్టి ఈరోజు ఉదయం మరియు సాయంత్రం గణపతికి చక్కగా అభిషేకములు చేసుకొని తీపి పదార్థాలు నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఓం గం గణపతయే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. సకల ఆటంకాలు అనేటివి తొలగిపోతాయి. మరి విశేషంగా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని రెల్లు దర్భతో పూజ చేయడం వలన మరియు పచ్చి గరికతో పూజ చేసడం వలన పుత్ర సంతాన ప్రాప్తి కలగగలదు. దంపతులు పూజిస్తే దాంపత్య సుఖం బాగుంటుంది. పెళ్లి కాని వారు పూజిస్తే గనుక వివాహం అనేది కాగలదు. కావున ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అత్యధికంగా ధన నష్టం అనేది కలగగలదు. భార్యాభర్తల మధ్య విభేదాలు కలిగి ఉంటాయి. మిత్రులతో కానీ బంధువులతో కానీ కలహాలు ఏర్పడగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన నష్టాలు అనేటివి రాగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమ దారులకు మరియు వాణిజ్య వస్త్ర వ్యాపారాలు చేసేవారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి ఈరోజు రాగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, wholesale వ్యాపారాలు, కిరాణం, బట్టల వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, తినుబండారాలు, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల ఓం హ్రీం మంగళప్రదాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవాల నూనెతోటి దీపారాధన చెయ్యండి. ఈరోజు మంచి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కావున కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, వాహనకారకుడు, బుద్ధి, వికాసం, చైతన్యం, అలంకారాలు, వాహనాలు, కుటుంబం, కళత్రం, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, నవరత్న వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క అధికమైన బలం చేత మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి అధికంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకోని విధంగా ఈరోజు చక్కని ధనలాభం అనేది కలగగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి మీ యొక్క వ్యవహారం లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు చిరు వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, క్రయ విక్రయాలు చేసేవారికి, electrical, computer, welding, winding, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అత్యంత విలువలతో కూడిన వ్యాపారం మీరు ప్రారంభించగలరు. అధికమైన ధన సంపద కలిగి ఉంటుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి లాభాలు మీకు రాగలవు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఎలక్ట్రీషియన్, డ్రైవింగ్ ఇతరత్ర టెక్నికల్ రంగం వారికి అనుకూలమైన గ్రహస్థితి అనేది కలగగలదు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు.
మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి ధనరాబడి అనేది బాగా ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క శ్రమకు గురి అవుతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా కొద్దిగా మనోవిచారం అనేది కలిగి ఉంటుంది. అయినా కానీ ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క ఫైనాన్స్ విషయంలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగాలలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహస్థితి అనేది కలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు driving, motor mechanic, welding, winding ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీకు అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. రవిగ్రహం పుత్రులు, వ్యవహారం, వ్యాపారం, వృద్ధి, అధికారం, పితృ సంబంధమైన విషయాలకు కారకుడు కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వృత్తి, వ్యవహార, వ్యాపారముల వలన అధికమైన లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి స్థానం లభించగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు నిత్యావసర వస్తువులు వ్యాపారాలు చేసేవారికి, హోల్సేల్ వ్యాపారాలు మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి గ్రహచార స్థితి కలిగి ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉండగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి ఈరోజు గ్రహచార గోచారంలో బుధగ్రహం యొక్క శుభ ఫలితాల వలన వ్యవహారం కానీ, వ్యాపారంలో కానీ, వాణిజ్యంలో కానీ మరియు వస్త్ర వ్యాపారాల విషయంలో కానీ, పాడి పరిశ్రమ రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఇతరత్ర రంగాలలో ఉన్నవారికి కంప్యూటర్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఆధ్యాత్మికమైన విషయంలో పాల్గొనడం వలన సంఘంలో మీకు మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. మీ ఆలోచన అనేది అనుకూలంగా ఉంటుంది. మరియు శుభగ్రహ స్థితి వలన అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి గ్రహచార గోచార విషయంలో అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ప్రతి విషయంలో అనుకూలంగా ఉంటుంది. బలమైన కారకత్వం చేత మీ యొక్క వ్యాపారంలో, వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు వ్యవసాయ, పాడి పరిశ్రమ, వాణిజ్య, వస్త్ర వ్యాపారాలు మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మరియు బుధ శని యొక్క గ్రహస్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ మరియు బుధుని యొక్క కారకత్వం చేత మీ యొక్క వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అనేక రకాలుగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కూడా కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వారికి అధికారుల వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, వాణిజ్య, వస్త్ర వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery ఇత్యాది రంగంలో వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన ఆ యొక్క వ్యాపారాలలో మంచి లాభాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క స్థితిలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా దానిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురువు మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన నష్టాలు అనేటివి కలిగి అశాంతికి గురి కాగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక అశాంతికి గురి కాగలరు. ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికారులతో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. పాడి పరిశ్రమ, వాణిజ్య వస్త్ర వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా nutrition, fashion design, embroidery, tailoring, stationery, బట్టల వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలకు, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, మెడికల్ మరియు విద్యా వైద్య రంగం వారికి, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి లేక అధికమైన నష్టాలకు గురి కావలసి వస్తుంది. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని మీరు ఓం మహాదత్తాత్రేయాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు లోపల జపం చేయండి. మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శని చంద్రగ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. అధికారుల ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి స్థానం లభించే ఏర్పాటు అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరక కొద్ది అశాంతికి గురి కాగలరు. ఆదాయం అనేది అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం, హోల్సేల్ ఇత్యాది వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి, చెడు గ్రహచార ఫలితాల వలన అధికమైనటువంటి నష్టాలు అనేటివి రాగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. కావున మీరు శని గ్రహానికి అభిషేకము చేసి నువ్వులతో అర్చన చేసుకొని నల్ల నువ్వులు బెల్లం అనేది దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శని బుధుల యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. అనుకూలమైన శుభ ఫలితాలు మీకు ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. కుటుంబంలో గౌరవం ఏర్పడి దాంపత్య సుఖం అనేది బాగా ఉంటుంది. ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహస్థితి అనేది కలదు. వాణిజ్య వస్త్ర వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్కు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు చేసేవారికి మరియు నిత్యావసర వస్తువులు అనగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉన్నందున మీకు అన్ని విధాల మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి శని బుధుల యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో గురు చంద్రయోగం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలుగుతూ మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. గురువు యొక్క విశేషము చేత వ్యాపారం అనేది ఈరోజు బాగా ఉంటుంది. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. అధికమైన ధన ప్రాప్తి అనేది మీకు కలిగి ఉంది. బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి లాభాలు మీకు కలుగుతూ ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, విద్యా వైద్య రంగంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.